అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి వార్డులో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి రసీదులను కాట శ్రీనివాస్ గౌడ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో municipality president Shashidhar Reddy, vice president Manne Ravinder, treasurer Sudhakar Yadav, councillor Munna, general secretary Ramesh Yadav, Mahesh, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్, కేఎస్జీ యువసేన సభ్యులు పాల్గొన్నారు.
ప్రజాపాలన సందర్భంగా మరి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏదైతే ఇరవై తొమ్మిది తారీఖు నుంచి మరి ఆరు తారీఖు వరకు ఏదైతే ఈ యొక్క ప్రజాపాలన మీకు దరఖాస్తులు ఏవైతే ఏర్పాటు చేసినామో అందులో భాగంగానే ఈరోజు మరి ఇరవై మూడవ వార్డులో మరి ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ ఆరు పథకాలు కూడా మనందరికీ తెలుసు. ఆల్రెడీ రెండు పథకాలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినాయి. ఒకటి ఫ్రీ బస్ కావచ్చు మహిళలకి, మళ్ళీ రెండోది పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు. ఇవన్నీ కూడా ఆల్రెడీ రెండు పథకాలు ఇంప్లిమెంట్ అయినాయి. ఇంకా మిగతా నాలుగు పథకాలను కూడా మరి వంద రోజుల్లోపు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో, చేస్తా అని చెప్పిందో, మరి ఆ దిశగా మరి నెల రోజుల్లోపే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మొదలు పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు చూస్తూ ఉంటే మరి చాలా సంవత్సరాల సంధి కూడా మరి కొత్త రేషన్ కార్డు, కొత్త పెన్షన్ లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి ఈరోజు మరి అందరు కూడా వస్తూ ఉన్నారు. మరి అందరు కూడా మరి అప్లికేషన్ తీసుకొని వారికి కావాల్సినటువంటి ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలకి వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ నింపి వాళ్ళు పెడతా ఉన్నారు. చాలా అపూర్వమైన స్పందన ప్రజల్లో కనబడతా ఉంది. మరి ఈరోజు చాలా సంవత్సరాల సంది కొత్త రేషన్ కార్డు లేక, కొత్త పెన్షన్ లేక ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడ్డారు. మరి ముందు ముందు భవిష్యత్తులో కూడా ఉండకూడదని ఒక ఆలోచనతో ఒక ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ.